నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పెన్షన్ పెంచినందుకు హర్షం వ్యక్తం చేస్తూ చంద్రబాబుకు పాలాభిషేకం. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం మిట్ట హరిజనవాడలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గన్నే సుబ్బ నరసయ్య నాయుడు ఆధ్వర్యంలో వయోవృద్ధులకు నాలుగు వేల రూపాయలు అని తెలియజేయడంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి జై చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లవారిపల్లి సర్పంచ్ మహేష్ పరశురాం తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై జిల్లా స్టాఫర్.
పెద్ద కొడుకు అట్టాడు చంద్రబాబు నాయుడు. నా ఆయన పది వచ్చిన పాటనే మాకు నాలుగు వేలు పింఛన్ చేసినాడు. ఆయనకు ధన్యవాదాలు.
వెయ్యి రూపాయలు పెంచా. మళ్ళా పంతొమ్మిది వేలు ఒక రెండు వేల రూపాయలు పింఛన్ పెంచాడు ఎగ్దమ్మన. ఈ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా రాజా జగన్మోహన్ ఎక్కాడు. ఎక్కి వెయ్యి రూపాయలు పెంచిండు. ఐదు ఏళ్ళ వరకు పెంచుకుంటా పెంచుకుంటా వెయ్యి రూపాయలు పెంచాడు. ఇప్పుడు రెండు వేల పది ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు వచ్చి ఏకదమ్మన వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పింఛన్ చేశాడు, మూడు వేలు. ఆయనకు చల్లగా వర్ధనాలని నేను దీవిస్తూ ఉన్నా. నాకు వికలాంగ పింఛను కాడ రెండు వార్డులు మదనపల్లికి ఆగేపాటుకు తిరిగిన నా దగ్గర సర్టిఫికేట్లు ఉన్నాయి. అన్ని నాకు పింఛను అమలు చేయలే. ఈ ప్రభుత్వం వచ్చాక నాకు అమలు చేస్తానని కోరుకుంటున్నా.